హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇవాళ వీడియో ఏమిటో ఒకసారి చూసుకుంటే కనుక ఏపీ పెన్షన్దారులందరికీ కూడా భారీ షాక్ అయితే ఇవ్వబోతోందండి ప్రభుత్వం. జనవరి పెన్షన్ అయితే మరి వీరికి మాత్రం రద్దు చేస్తుంది. మరి ఆ వివరాలు ఏంటో మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నారో వారందరూ కూడా పెన్షన్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి మనకి ఆల్రెడీ ఇయర్ ఎండింగ్ వచ్చేసింది కాబట్టి, మంత్ ఎండింగ్ కూడా వచ్చేసింది కాబట్టి జనవరి 1న కాకుండా ఈ పెన్షన్స్ మరి డిసెంబర్ 31కే అర్హులైన వారందరికీ కూడా ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. అయితే ఈ మేరకు కొన్ని రకాల పెన్షన్లు అనర్హతగా ఉన్న ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క తనిఖీలు అనేవి ప్రారంభించి జనవరి నుంచి మార్చిలోపు అంటే 3 నెలల లోపు ఈ పెన్షన్ తనిఖీలన్నీ కూడా తనిఖీ చేసి పూర్తిగా వీటిని రద్దు చేసే ఆలోచనలు అయితే ఉన్నారండి. ఎవరైతే అనర్హతగా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఇంకా 3 నెలలే టైం ఉందన్నమాట. మరి ఈ పెన్షన్స్ తనిఖీ కార్యక్రమం మనకి డిసెంబర్ 31కి జనవరి నెల పెన్షన్స్ ఇచ్చేస్తారు కాబట్టి మనకి జనవరి 3 నుంచి కూడా ఈ యొక్క పెన్షన్స్ తనిఖీ అనేవి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. దీనిపైన అధికారులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. 3 నెలల్లోనే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలని చెప్పి చేయడం జరిగిందనమాట. ఎవరైతే మరి అనర్హతగా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా వేటుపడే అవకాశం అయితే కనబడుతుందండి. దీంతో పాటుగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో దానికి సంబంధించి కొత్తగా ఒక పెన్షన్ తీసుకొచ్చారండి. ఏపీలో కొత్తగా స్పాజ్ అనే పెన్షన్ని అమలు చేయబోతున్నారన్నమాట. ఈ స్పాజ్ పెన్షన్లు అంటే ఏంటో ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుందండి. అర్హత ఉంటే చాలు ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చేందుకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ మరింత సులభతరం చేయబోతోందన్నమాట. పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే భార్యకు పెన్షన్ ఇచ్చే విధానంపై కీలక నిర్ణయం తీసుకుందండి. ఇకపై 6-7 నెలలు ఆగకుండా ఏ నెలకు ఆ నెల పెన్షన్ మంజూరు చేసే విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. దీన్ని స్పౌజ్ కేటగిరీలో భార్యలకు పెన్షన్ మంజూరు చేస్తున్న సంగతి అయితే తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నవంబర్ 1న శ్రీకాకుళం జిల్లాలో ఈ పర్యటనలో ఈ స్పౌజ్ కేటగిరీ కింద ఎప్పటికప్పుడు వితంతులకు పెన్షన్ మంజూరు చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నవంబర్ 1వ తేదీ నుంచి డిసెంబర్ 15వ తేదీ వరకు 5,402 మందికి వితంతు పింఛన్ కేటగిరీలో నెలకు 4,000 చొప్పున ప్రభుత్వం కొత్త పెన్షన్ అనేది మంజూరు చేయబోతోంది, చేసింది కూడా. ఈ 5,402 మందికి డిసెంబర్ 31న పెన్షన్ పంపిణీ చేయబోతున్నారండి. అలాగే గత 3 నెలలుగా పెన్షన్ తీసుకోలేని 50,000 మందికి కూడా 2-3 నెలల పెన్షన్ కలిపి ఒకేసారి ఈ మొత్తాన్ని డిసెంబర్ 31న పంపిణీ చేస్తారనమాట. మొత్తానికి స్పౌజ్ కేటగిరీలో పెన్షన్ పంపిణీ అయితే మొదలు కాబోతోందండి.
ఇకపై ప్రభుత్వ పింఛన్ల పంపిణీపై మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి రాష్ట్ర ప్రభుత్వం. జనవరి 1కి బదులు డిసెంబర్ 31న పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. న్యూ ఇయర్ కావడంతో ఈ నిర్ణయం తీసుకుంది రాష్ట్ర గవర్నమెంట్. అయితే జనవరి 1కి బదులు 31న ఒక రోజుకు ముందే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు లబ్ధిదారులకు పంపిణీ చేయనుంది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగస్తులు డిసెంబర్ 31న పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిందనమాట. ఈ మేరకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. అందుకు తగిన విధంగా డిసెంబర్ 31న పెన్షన్ పంపిణీకి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి గ్రామ, వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నెల 30వ తేదీన రాష్ట్రంలో 6.75 లక్షల మందికి పెన్షన్ల పంపిణీ, 2.717 కోట్లను బ్యాంకుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారనమాట. మనకి ఈ నెలకు వచ్చేసి పెన్షన్ మనకి డిసెంబర్ 31నే మరి పెన్షన్ ఇవ్వబోతున్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి జనవరి 3వ తేదీ నుంచి ఈ పెన్షన్ల తనిఖీ కార్యక్రమం అయితే స్టార్ట్ అవబోతుందండి. మరి ఎవరైతే అనర్హతగా పెన్షన్లు తీసుకున్నారో వారికి పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది చేసి ఎవరికైతే బోగస్ పెన్షన్లు ఉంటాయో అవన్నింటినీ మరి ఏరివేయాలని చెప్పి గవర్నమెంట్ నుంచి అయితే సీరియస్గా నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది. మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక ఛానల్ కొత్తగా చూస్తూ ఉన్నట్టయితే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.